నంద్యాల పట్టణం శ్యామ్ నగర్ బేతేల్ చర్చ్ నందు క్రైస్తవ చిన్నారులకు విబిఎస్ బైబిల్ సమ్మర్ క్యాంప్ 1964 నందు ప్రారంభించి నేటి వరకు దిగ్విజయంగా కొనసాగుతున్న విబిఎస్ బైబిల్ సమ్మర్ క్యాంప్ ప్రతి సంవత్సరం ఏప్రిల్ 28 నుండి బేతెల్ చర్చ్ నందు నిర్వహించడం జరుగుతుంది. హెబ్రోన్ ప్రార్థనా మందిరం ఆధ్వర్యంలో ప్రతి సంవత్సరం చిన్నారులకు విబిఎస్ బైబిల్ సమ్మర్ క్యాంప్ లో బైబిల్ నందు శిక్షణ తరగతులు నిర్వహించి చిన్నారులకు బైబిల్ నందు శిక్షితులను చేసి చిన్ననాటి నుండే మంచి నడవడిక, మంచి క్రమశిక్షణ, దేవుని యందు భయభక్తులు నేర్పిస్తూ చిన్నారులను దైవభక్తులు, ప్రేమ, కరుణ, జాలి నందు శిక్షితులను చేసి ఈ కార్యక్రమంలో చిన్నారుల చేత భారీ ర్యాలీ నిర్వహించడం జరిగింది. Bethel church pastor Joshua, Rayalaseema coordinator Titus మరియు సంఘ పెద్దలు LIC Ramana, Onesim, Joseph, Prem Kumar, John Peter, K Issa, Hebron Hyderabad sisters Manjula, Miriam మరియు బేతేల్ చర్చ్ సంఘ పెద్దలు, విశ్వాసులు పాల్గొన్నారు.
మంచి కాపరిని యేసు ప్రభువారికి హల్లెలూయా. పాటలు పాడండి సిస్టర్స్. అక్క.
మన ప్రియ యేసుతో మాట్లాడను. కలసిరండి, కలసిరండి, మన ప్రియ యేసుతో మాట్లాడను. కలసిరండి, కలసిరండి, మన ప్రియ యేసుతో మాట్లాడను. ప్రేమతో యేసు పిలచుచుండే, వాద్యములతో పాడుచు వెళ్ళెదం. ప్రేమతో యేసు పిలచుచుండే, వాద్యములతో పాడుచు వెళ్ళెదం. కలసిరండి, కలసిరండి, మన ప్రియ యేసుతో మాట్లాడను. కలసిరండి, కలసిరండి, యేసునకు ప్రియము, బాగుగా దానిని వినెదము. కలసిరండి, కలసిరండి, మన ప్రియ యేసుతో మాట్లాడను. కలసిరండి, కలసిరండి, మన ప్రియ యేసుతో మాట్లాడను. యేసెన్నడు కలహించలేదు, మనమెవరితో కలహించరాదు.
కోపార్చిన పాపక్షమాపణలు. బోలియే జిందా ఖుదావన్ యేసు మసీహ్ కే. రాజుల రాజుల యేసు ప్రభు వారికి, ఈవీఎస్ రాజుల పరలోకం యేసు ప్రభు వారికి, చిన్న పిల్లలు ప్రేమించే యేసు ప్రభు వారికి. హల్లెలూయా.
రండి రండి పిల్లలు రమ్మనుచున్నాడేసుడు, ఆయన యొద్దకు వచ్చిన జ్ఞానమిచ్చును, వివేకమిచ్చును. రండి రండి పిల్లలు రమ్మనుచున్నాడేసుడు, ఆయన యొద్దకు వచ్చిన జ్ఞానమిచ్చును, వివేకమిచ్చును, జ్ఞానమిచ్చును.
మీరే వాయిస్ చెప్పాలి.
చక్క పెరిగెను.
ఏయ్, సేవకుడి రెండు మాటలు.
యేసు ప్రభుని వాక్యమందు
ఆగండి, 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 ఆగండి.
పౌలు తోడ పయనించే ప్రభు.
ప్రీవియస్ 5 డేస్ జరిగింది.
బాబు, నువ్వు కొద్దిగా.
కాలము సంపూర్ణమైనది, దేవుని రాజ్యము సమీపించినది. మారు మనసు పొంది సువార్త నమ్ముడని బైబిల్ గ్రంథము సెలవిస్తున్నది. ఆ సువార్త ఏదనగా, లేఖన ప్రకారము ప్రభువైన యేసుక్రీస్తు వారు సిలువలో చనిపోయెను.
మళ్ళా
లేఖన ప్రకారం సమాధి చేయబడెను.
అందరికీ ప్రైజ్ లార్డ్. ఈ సమ్మర్ క్యాంప్ లాగా సో బేతేలు ప్రార్థన మందిరంలో విబిఎస్ 1964లో ఆరంభించినారు. ఇది సిన్స్ 1964 నుండి ఈ విబిఎస్ అనేది దగ్గర దాదాపు మోర్ దాన్ 60 ఇయర్స్ వరకు జరుగుతూ ఉంది. దాని భాగంగా బేతేల్ ప్రేయర్ హౌస్ శ్యామ్నగర్ నంద్యాలలో హెబ్రోన్ సవాసంలో ఈ విబిఎస్ పరిచర్య ఆరంభించిన నాటి నుండి ఎవ్రీ ఇయర్ సమ్మర్లో ఈ క్యాంప్ జరుపుతూ వస్తున్నాం. 28th నుండి, ఏప్రిల్ 28 నుండి అది మే 3 వరకు జరుగుతుంది ఈ రోజు వరకు. సో నిన్న 5 డేస్ జరిగింది కనుక మెయిన్ క్లాసెస్ పిల్లలకు ఆర్ట్, క్రాఫ్ట్, తర్వాత బైబిల్లో ఉన్నటువంటి స్టోరీస్ మెయిన్ లెసన్ రూపంగా, క్లోజింగ్ లెసన్ రూపంలో చక్కగా పిల్లలకు పాఠాలు నేర్పిస్తూ వచ్చినాం. ఎందుకంటే ఒక క్రమశిక్షణతో స్పిరిచువల్ బెంట్ ఆఫ్ మైండ్ పిల్లలకు కలిగి ఉండాలని, ఎందుకంటే భావితరాన్ని పిల్లలే, చిల్డ్రన్ ఆఫ్ the heritage కనుక వారికి మంచి సద్భక్తితో బోధిస్తూ వచ్చినాం. కనుక ఈరోజు ర్యాలీగా పిల్లలందరూ సో ఇలా లైన్గా పిల్లలందరి నంద్యాలలో రెండు లైన్స్ తిరగాలని భావనతో కలిగి సో ఈ ర్యాలీ చేస్తా ఉన్నాం, ఊరేగింపు. సో చాలా మంది పేరెంట్స్, మోర్ దాన్ 1100 మంది పాల్గొన్నారు పిల్లలు. సో దీనికి ఎంతో మేము దేవునికి రుణస్థులము. అలాగనే పేరెంట్స్ కూడా మా గ్రాటిట్యూడ్ తెలియజేస్తున్నాము. మరి అలాగనే సహకరించి మీడియా మిత్రులు కానీ, డిపార్ట్మెంట్ కానీ అన్ని విషయాల్లో మాకు సహాయ సహకారాలు అందించినారు. So God bless them. And మీకు కూడా, మీడియా మిత్రులకు కూడా ప్రతి ఒక్కరికి బేతేల్ ప్రార్థన మందిరం తరఫున మీకు వందనాలు తెలియజేస్తున్నాం. అందరికీ ప్రైజ్.